ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో పరిశుద్ధమైన దేవుని వాక్యం చదువుకొనుచున్నాం. కాబట్టి మరి యోహాను సువార్త 20వ అధ్యాయము 17వ వచనం, 17వ వచనం, మీ తండ్రియు నా తండ్రియు మీ దేవుడును నా దేవుడును దేవుని యొద్దకు మీ దేవుడునైనా యొద్దకు ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పుమనెను. మగ్దలేనే మరియా వచ్చి, నేను ప్రభువుని చూసితనని ఆయన నాతో ఈ మాట చెప్పెనని శిష్యులకు తెలియజేసెను. నేను ప్రభువును చూసి తిని, ఆయన నాతో ఈ మాట చెప్పెనని వారితో చెప్పెను. ఏం చెప్తుంది ఆమె మగ్దలేని మరియా? నేను ప్రభువుని చూసి తిని. హల్లెలూయా. నేను ప్రభువును చూసి ఉన్నాను. కాబట్టి ఆ ప్రభువు ఆమెతో ఫస్ట్ మాట సెలవిస్తున్నాడు, నేను తండ్రి యొద్దకు వెళ్ళుతున్నాను, కాబట్టి మీ దేవుడును యేసు ఆమెతో నేను ఇకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు యొద్దకు ఎక్కిపోతున్నానని ఈ వార్త శిష్యులకు తెలియజేయమని ప్రభువు సెలవిచ్చాడు. అయితే మగ్దలేన మరి ఏం చేస్తుంది అంటే ప్రభు సువార్తను ప్రకటించుటకు వెళ్ళిపోతుంది. హల్లెలూయా. ప్రభు సువార్తను ప్రకటించుటకు వెళ్ళిపోతుంది. కాబట్టి సువార్త అంటే ఏంటి? ప్రభువు తిరిగి లేచిన పునరుత్థాన మహిమను చూసి ఆ పునరుత్థాన మహిమను ఏం చేస్తుంది ఆమె? అందరికీ తెలియజేస్తుంది. హల్లెలూయా. కాబట్టి మగ్దలేనే మరియా పెందలకడనే లేచి సమాధి వద్దకొచ్చి ఆమె ప్రభువు లేచాడని ప్రభువును చూసింది. ఆమె ప్రభువును చూసి ఏం చేస్తుంది? ప్రభు యొద్దకు వచ్చింది. వచ్చి ఆమె ప్రభు యొక్క తేజవంతమైన మహిమను చూసింది. ఆమె ప్రభు యొక్క ఘనమైన ఒక ఈ ప్రపంచంలో ఎవరు ఎప్పుడు ఎన్నడూ చూడలేని ఒక మంచి దైవత్వం చూసింది. హల్లెలూయా.
ఎన్నడు ఎప్పుడు ఎన్నడు వినని విషయములు ఎవి నీతి గలవో, ఎవి ఖ్యాతి గలవో, ఎవి రమ్యమైనవో, ఎవి సత్యమైనవో, ఎవి పవిత్రమైనవో వాటి మీద ఆమె ధ్యానం ఉంచుకున్నది. హల్లెలూయా. కాబట్టి ఆమె దేవుని మీద ఆలోచన పెట్టింది, దేవుని పైన ఆధారపడ్డది. కాబట్టి ప్రభువులో ప్రభు ఆత్మ ద్వారా ఆమె నింపబడుతున్నది, ప్రభు జీవము చేత ఆమె నడిపింపబడుతున్నది. కాబట్టి పెందల కడ లేచి ఎక్కడికి వచ్చింది? సమాధి వద్దకు వచ్చింది. నేను మీకంటే ముందుగా గలిలయకు వెలుస్తున్నాను, అక్కడ మీరు నన్ను చూదురని చెప్పెను. అయితే యేసయ్య అన్నాడు, ఏమన్నాడు? మత్తయి సువార్తలో 28వ అధ్యాయము 28వ అధ్యాయం 18వ వచనములో, I have been given all authority, I have given been all authority. కాబట్టి యేసయ్య సమస్త అధికారమును కలిగి ఉన్నాడు. అక్కడ పునరుద్ధాన మహిమను ప్రకటించుటకు స్త్రీని వాడుకుంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనం కూడా ప్రభువు కొరకు, ప్రభు పునరుద్ధాన మహిమ కొరకు, ప్రభు జీవము కొరకు, ప్రభు యొక్క ఆత్మబలము కొరకు, ప్రభు యొక్క దైవత్వము కొరకు వాడబడవలసిన వారమై ఉన్నాం. కాబట్టి దేవునితో మనము దేవుని యొక్క మహిమ చేత, దేవుని యొక్క ఆత్మ చేత నింపబడిన ఆ మగ్దలేనే మరియా ప్రభు దగ్గరికి వెళ్తుంది. హల్లెలూయా. వెళ్తూ ఏముంటుంది? ఆమె ఏమంటుంది తెలుసా? నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయారు, ఆయన ఎక్కడ ఉన్నాడు? ఆయన ఎక్కడికో ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయారు. కాబట్టి నేను ఆయనను ఎత్తుకుతున్నాను, ఆయన నాకు కనబడితే ఆయనను ఎత్తుకొని పోతానంటున్నాడు. అయితే వెంటనే యేసు ప్రభువు ప్రత్యక్షమయ్యారు. Jesus said to her the Mary, don't be cry, don't be afraid. కాబట్టి మేరీ, ఎంతో గొప్ప శబ్దంతో ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది ఆమె? ఎందుకు ఏడుస్తుంది ఆమె? నా ప్రభువుని నేను చూడాలి, నా ప్రభువుని నేను, ఆయన ఇక్కడ ఉన్నట్లయితే నేను ఎత్తుకొని పోవాలి, ప్రభు చేత నేను నడిపింపబడాలి అని మగ్దలేని మరియా ఏం చేస్తుంది? దేవుని మహిమతో నింపబడుతూ ఆ మహిమ వార్తను చెప్పుటకు పరిగెత్తుతున్నది. The run for Jesus Christ. ప్రభు మహిమను ప్రకటించడానికి రన్నింగ్ చేస్తుంది, పరిగెత్తుతుంది. అక్కడికి వెళ్ళాడు. యేసు లేచాడు, ఆయన సజీవముగా ఉన్నాడు, నేను చూశాను, రండి మీరు కూడా ఆయన చూదురని ఆమె వెలుగెత్తి లోకమునకు ఆ పవిత్రమైన వార్తను చాటుతుంది, పరిశుద్ధమైన సువార్తను చాటుతుంది, మహిమగల సువార్తను చాటుతుంది, దైవత్వం కలిగిన సువార్తను చాటుతుంది. కాబట్టి ఆమె ఎంత గొప్పగా ఏడుస్తుంది. మరి యోహాను సువార్త 20 అధ్యాయం 11 వచనంలో, Mary stand crying outside, Mary standing the crying. My dear sister, you will cry, you will cry, Lord Jesus Christ, give me your holy power. Thank you Lord Jesus Christ, thank you my God, thank you my Father. ఆమె ఎవరు ఎప్పుడు ఎన్నడూ చూడని, ఈ ప్రపంచములో ఎవరు చూడలేని ఒక సర్వోన్నతమైన దేవుని మహిమను చూడగలిగింది. కాబట్టి దేవుని చేత నడిపింపబడుతున్న ఆ యొక్క మగ్దలేని మరియా, నీవు కూడా నేను కూడా దేవుని చేత నడిపింపబడాలనుంటే you will cry, I have authority and heaven and hell. నేను పరలోకమందును భూమి అందును సర్వాధికారము కలిగి ఉన్నాను.
11 మంది శిష్యులు కొందరు ఆయన ఆరాధించిన తర్వాత మరలా ఆయన దేవుడా కాదా అని మళ్ళా సందేహపడ్డారు. కాబట్టి ప్రభు వారికి మరలా ప్రత్యక్షమయ్యాడు. మూడో దినమున ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై మత్తయి సువార్త 28వ అధ్యాయం 9వ వచనం చూసినప్పుడు, and suddenly Jesus meet them.
కాబట్టి మన మనసులో ఏమున్నది? ఈ పనులన్నీ వదిలిపెట్టి ప్రభువును మహిమపరచాలని ఉన్నదా? మన మనసులో ఏమున్నది? మన తలంపులో ఏమున్నది? ఈ లోకములో ఉన్న చెత్త చెదారమంతా నీ మనసులో పెట్టుకొని ఇదే గొప్ప సంపాదన అనుకుంటున్నావా? ఒకడి ఈ భూలోకమంతయు సంపాదించుకొని ఆ దేవుని మహిమను సంపాదించుకోకపోతే, వాని ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం? కాబట్టి ఒకడు ఈ లోకమంతయు సంపాదించుకోవచ్చు, ఈ లోకంలో నువ్వు గొప్పవాడిగా ఉండవచ్చు, ఈ లోకంలో నువ్వు ధనవంతుడిగా ఉండవచ్చు, ఈ లోకంలో అందరితో మంచివాడు అనిపించుకోవచ్చు, ఈ లోకంలో నీకు ఏదైనా కలిగి ఉండవచ్చు. సర్వోన్నతమైన దేవుని మహిమ, తిరిగి లేచిన మహిమను నువ్వు వెంబడించకపోతే, నువ్వు ప్రేమించకపోతే, నీవు ఆ మహిమను స్వాధీనం చేసుకోకపోతే, ఆ మహిమను వెంబడించకపోతే నీ జీవితం, మన యొక్క జీవితం మరి దేనికి పనికిరాదు. కాబట్టి ఈ లోకంలో కనపడుతున్నది ఏదైనా కాలిపోయేదే, ఏదైనా మురిగిపోయేదే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన కాలిపోయిన వాడు కాదు, బూడిదైపోయిన వాడు కాదు, మురిగిపోయిన వాడు కాదు. సమాధిలో జీవము కలిగి ఆ యొక్క భూమిలో నుంచి, ఆ మట్టి సమాధిలో నుంచి, ఆ రాతి సమాధిలో నుంచి జీవోదయమై తిరిగి లేచిన ఇదిగో పునరుత్థానం మహిమ. ఇలాంటి మహిమను ఎతికే మనస్సు నీకు కావాలి, నాకు కావాలి. ఈ పవిత్రమైన మనసు కొరకు ప్రార్థించాలి. సమస్తమును వారు వదిలిపెట్టి ప్రభువుని వెంబడించారు. నీకున్న సమస్త పనులన్నీ వదిలి ప్రభు జీవమును వెంబడించు, ప్రభు ప్రేమను వెంబడించు, ప్రభు ఆత్మను వెంబడించు, ప్రభు వాక్యమును వెంబడించు. దేవుని వాక్యం ఎలా అనిపిస్తుంది? దేవుని వాక్యం చెప్తుంటే ఎలా అనిపిస్తుంది? చీదర పుట్టినట్టుగా అనిపిస్తుంది, చీదర పుట్టినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఎక్కడ చూసినా దేవుని వాక్యమునకు చెవినీయరంట. కల్పన కథల వైపు తిరుగు కాలం వచ్చును. దేవుని వాక్యము వినటము చేతగాని దురద చెవులు గలవారు కల్పన కథల వైపు తిరుగు కాలం వచ్చును. కాబట్టి కల్పనా కథల వైపు తిరుగుతారు. కాబట్టి దేవుని బిడ్డలారా, అలా కాదు కానీ ప్రభు మహిమను వెంబడించే వారం ఉండాలి, ప్రభు జీవనం వెంబడించే వారం ఉండాలి. ఆయన నేను ఒక దినమున అర్జెంట్ అయిన దినములు ఒక దినమున ఆయన పునరుత్థాన మహిమను ఆయన నా దగ్గరకు పరిగెత్తుకొని వచ్చి మహిమలో నిలబడి నాతో మాట్లాడాడు. The best waste look on Jesus Christ. I have seen and look Jesus Christ. కాబట్టి నేను ఆయన చూశాను. అదే మహిమను వెంబడించాలి, అదే మహిమను ప్రేమించాలి. కాబట్టి ఆ ప్రేమను, ఆ మహిమను ప్రేమించకపోతే మన జీవితంలో ఏమీ కూడా మిగిలేది లేదు. కాబట్టి ఈరోజే ఇప్పుడే మనం ఏం చేయాలి? ప్రభువును ప్రేమించాలని తీర్మానం చేసుకోవాలి. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.